నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. భారతదేశంలో చాలా ముఖ్యమైన దర్యాప్తు సంస్థలు రెండు ఉన్నాయి. అవి ఒకటి సిబిఐ కాగా మరొకటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, దీన్నే ఈడీ అంటాం. సిబిఐకి వచ్చేటప్పటికి ఇది ఢిల్లీ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ కింద ఏర్పడింది. దీని మీద కూడా ఒక వివాదం ఉంది. ఎక్కడో ఢిల్లీలో ఉన్న యాక్ట్ ప్రకారం ఏర్పాటు చేసిన సిబిఐ పరిధి దేశమంతటా ఎలా ఉంటుంది అని కొంతమంది న్యాయ కోవిదులు గతంలో ప్రశ్నించారు. అయితే సిబిఐ మాత్రం దేశంలో జరుగుతున్న వివిధ కుంభకోణాలు, అలాగే నేరాలు, వీటికి సంబంధించి దర్యాప్తు జరిపేందుకు ఉద్దేశించింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయితే ప్రధానంగా విదేశీ మారక ద్రవ్యం సంబంధించి, అంటే భారతదేశం నుంచి నిధులు విదేశాలకు ఎలా తరలిస్తున్నారు అనే దాని గురించి వాళ్ళు ప్రధానంగా దృష్టి సారిస్తూ ఉంటారు. ఈ రెండు సంస్థలకు సంబంధించి వాటి పనితీరు మీద కూడా అనేక అనేక ఆరోపణలు, అనుమానాలు చాలా కాలంగా వ్యక్తమవుతున్నాయి. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రెండు సంస్థలను ఎక్కువగా దుర్వినియోగం చేస్తున్నారు అన్న ఆరోపణలను కూడా మోడీ ప్రభుత్వం ఎదుర్కొంది. నిజానికి మోడీ గారికి సిబిఐ, ఈడీ ఈ రెండు సంస్థలు ఒక బ్రహ్మాస్త్రం, ఒక పాశుపతాస్త్రంగా ఉపయోగపడుతున్నాయి అనే తీవ్రమైన విమర్శలు కూడా ప్రతిపక్ష నాయకులు గతంలో చేశారు. దీనికి తగ్గట్టుగానే ఈ రెండు సంస్థలు నిజానికి ఈ మోడీ గారి ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో ప్రతిపక్షాలకు చెందిన నాయకుల మీద తరచుగా కేసులు నమోదు చేయటం, వారిని విచారణ పేరుతో వేధించడం, అనేక నెలల పాటు జైల్లోనే ఉంచడం వంటి అనేక అనేక చర్యలకు ఈ రెండు సంస్థలు పాల్పడ్డాయి. దీనికి సంబంధించి ఒకానొక దశలో సుప్రీంకోర్టు కూడా సిబిఐ పనితీరును చాలా తీవ్రంగా తప్పుపట్టింది. సిబిఐ అనేది ఒక పంజరంలో చిలుకలాగా మారిందని, his master voice లాగా అది మారిందని చెప్పి సుప్రీంకోర్టు ఒకానొక దశలో ఒక కామెంట్ కూడా చేసిందంటే దాని పనితీరు ఎంత నాసిరకంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇదే కాకుండా అవినీతి ఆరోపణలు, సిబిఐ ఈడీ అధికారుల మీద కూడా అనేక అనేక అవినీతి ఆరోపణలు రావటం, కొంతమంది అరెస్ట్ కావటం కూడా జరిగింది. అంటే దర్యాప్తు సంస్థలులో పనిచేసేవారే దర్యాప్తుకు గురై అరెస్టులు అవుతూ ఉంటుంటే వారు ఎలా దర్యాప్తు చేయగలరు? వా వా దాని యొక్క విశ్వసనీయత ప్రజలు ఎలా నమ్మగలరు? ఇది ఒక అంశం అయితే, తాజాగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి చంద్రబాబు నాయుడు గారికి ఈడీ క్లీన్ చిట్ ఇచ్చింది అని చెప్పి నిన్న పార్లమెంట్లో ఒక ఎంపీ గారు ఆయన ఒక ప్రకటన చేస్తూ, ఆయన ఆయన కాంగ్రెస్ ఎంపీ అయిన ఆయన మాణిక్కం ఠాకూర్ వారు లోక్సభలో ఒక ఒక ప్రస్తావన చేస్తూ దీనికి సంబంధించి ఈడీ అనేది చాలా పక్షపాతంగా వ్యవహరిస్తోంది, స్కిల్ స్కామ్స్ కేసులో ఈడీ అనేది చంద్రబాబు నాయుడు గారికి క్లీన్ చిట్ ఇచ్చింది, ఇది ఎంతవరకు భావ్యం అని చెప్పి ఆయన ప్రశ్నించారు. ఇది కాకుండా సిబిఐకి సంబంధించి మరొక ఆసక్తికరమైన సంఘటన ఏపీలో జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఒక కంటైనర్లో వచ్చిన డ్రై ఈస్ట్ను పరిశీలించినప్పుడు దాంట్లో మాదక ద్రవ్యాల జాడలు ఉన్నాయి అని చెప్పి సిబిఐ చెప్పి దాని మీద విచారణ జరిపింది. అయితే ఈ కంటైనర్ అనేది కేంద్ర మంత్రిగా పనిచేసి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ బీజేపీ వ్యవహారాల ఇన్ఛార్జిగా ఉన్న ఒక నాయకురాలి బంధువులకు చెందినదిగా ఆ రోజుల్లో వార్తలు వచ్చాయి. ఏది ఏమైనప్పటికీ కూడా సిబిఐ అనేక నెలల పాటు సమగ్రమైన విచారణ జరిపి చివరకు తేల్చింది ఏమిటంటే ఆ డ్రై ఈస్ట్లో ఎటువంటి మాదక ద్రవ్యాలు లేవు అని చెప్పి తేల్చి చెప్పి ఆ కంపెనీకి, అంటే ఈ ఈ డ్రై ఈస్ట్ను తీసు తెప్పించుకున్న బ్రెజిల్ నుంచి తెప్పించుకున్న కంపెనీకి క్లీన్ చిట్ ఇచ్చింది. అయితే గతంలో అంటే షిప్ను స్వాధీ కంటైనర్ను స్వాధీనం చేసుకున్నప్పుడు చేసిన పరీక్షల్లో అనేక శాంపిల్స్ తీస్తే అన్నింటిలో కూడా ఈ మాదక ద్రవ్యాలు ఉన్నాయి అని చెప్పిన సిబిఐ ఆ తర్వాత సమగ్ర విచారణలో అసలు ఎటువంటి మాదక ద్రవ్యాల జాడలు లేవు, ఈ కేసును మేము మూసేస్తున్నాం అని చెప్పి చెప్పింది. అంటే ఎక్కడో ఏదో లోపం జరిగినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటువంటి వ్యవహారాల్లో సిబిఐ ఈడి తరచుగా రాజకీయ ఒత్తిళ్లకు లొంగిపోతోంది, రాజకీయ ప్రలోభాలకు లొంగిపోతోంది అన్న ఆరోపణలు నిజమే అన్నట్లుగా ఈ రెండు సంస్థల వైఖరి ఉండటం అత్యంత శోచనీయం.